జూబ్లీ బస్టాండ్లో కుక్కల బెడద రోజురోజుకీ పెరిగిపోతోందని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. కుక్కల బెడదకు చెక్ పెట్టాల్సిన బాధ్యతను కంటోన్మెంట్ బోర్డు అధికారులు మరిచినట్టుగా ఆర్టీసీ అధికారులు పేర్కొన్నారు. గడిచిన కొద్ది రోజులుగా కుక్కలు గుంపులు గుంపులుగా బస్టాండ్ పరిసర ప్రాంతాలతో పాటు ఆర్టీసీ కార్మికులు నిద్రించే విశ్రాంతి గదుల్లోకి సైతం రావడంతో ఇబ్బందులు తలెత్తుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను సైతం కంటోన్మెంట్ బోర్డు అధికారులు తుంగలో తొక్కారనే ఆరోపణలు తెరమీదకు వస్తున్నాయి. ఇక కుక్కల బెడదకు శాశ్వత పరిష్కారం చేయాలని ఆర్టీసీ అధికారులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఇప్పటికైనా కంటోన్మెంట్ బోర్డు అధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపుతారని ఆశిద్దాం.
ఇసాక్ సార్ అని ఇంతకుముందు కంటోన్మెంట్ ఫలక్నుమా డిపో మేనేజర్.
జూబ్లీ బస్ స్టాండ్ లో కుక్కలు ఎట్లా ఉన్నాయి, ఏంటి పరిస్థితి?
చాలా భయంకరంగా ఉంది. కుక్కల వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కుక్కల వల్ల చాలా ఇబ్బందిగా భయపడుతున్నారు. ఆ కుక్కలను ఈ గవర్నమెంట్ వాళ్ళు కుక్కలను చంపేయాలి, లేకుంటే ఎక్కడన్నా పంపించాలి అంతే. చాలా భయంకరంగా ఉంది. చాలా అంతలా తింటున్నారు ప్రయాణికులు. నిజామాబాద్, కామారెడ్డి, ఈ నిర్మల్ ఈ ప్రయాణికులకు చాలా భయంకరంగా ఉంది.
మామూలు కుక్కలు అంటే భయపడుతున్నారు.
చాలా ఈ మధ్యలో కుక్కలు కరుస్తున్నాయి.
కుక్కలు కూడా
చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకు.
ఎన్ని కుక్కలు ఉంటాయి ఒక్కొక్కసారి?
10-20 కుక్కల్లాగా వస్తాయి నైట్ అయితే. చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే, తిరిగే పరిస్థితి ఉంటుంది అప్పుడు?
తిరిగే పరిస్థితి ఉంటుంది. చాలా భయంకరమైన, ప్రయాణికులు కూడా చాలా భయపడుతున్నారు ఇబ్బంది పరంగా.
ఓకే, ఎప్పుడు ఏ దాడి చేస్తే?
అవును, చాలా ఇబ్బంది పరంగా గురవుతున్నారు ప్రజలు. ఈ గవర్నమెంట్ దీని దృష్టి కుక్కలను చంపేయాలా లేకుంటే వీళ్ళని వెళ్ళగొట్టాల పరిస్థితి చేయాలి గవర్నమెంట్ ఈ బస్ స్టాండ్ మొత్తం.
Please do subscribe to SKS Fly TV.